ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం ఎతలకుంట గ్రామంలో సీతారామ ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను పరిశీలించి అధికారులకు సూచనలు, ఆదేశాలు తెలియజేశారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఖమ్మం జిల్లా శాశ్వతంగా అన్ని నియోజకవర్గ ప్రజలకు సుమారు 7 లక్షలు గోదావరి జిల్లాలో వస్తాయి. రైతుల కళ్లల్లో ఆనందం చూడడం నాకు చాలా ఆనందం. రైతులు బాగుంటే దేశం బాగుంటుంది. మనం కడుపు నిండా అన్నం తింటున్నామంటే అది రైతు వల్లే అని గుర్తుపెట్టుకోవాలి. దేశంలో రైతుకు ఉన్న విలువ, రైతు వృత్తి వ్యవసాయానికి ఉన్నటువంటి పేరు మరి ఏ వృత్తికి లేదు. భూగర్భ జలాలు పెరగడానికి వ్యవసాయం చేయండి. సత్తుపల్లికి నా చేతనైనంత అభివృద్ధి చేశా, నా వంతు సాయం నేను చేశానని తృప్తిగా ఉంది అన్నారు. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలకు అండగా ఉండి మీపై మీరు విశ్వాసం కలిగేలా ప్రవర్తించండన్నారు. రెండు జిల్లాల కలెక్టర్లు చాలా కష్టపడుతున్నారని, అలాంటి వాళ్ళు అరుదు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మట్టా దయానంద్, ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్, ప్రభుత్వ శాఖ అధికారులు, డీసీసీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, దోమ ఆనంద్, ఏఎంసీ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అన్నీ కూడా డైరెక్ట్గా, ఎందుకంటే ఈ ప్రాంతం నాగార్జున సాగర్ లేదు కాబట్టి మేము ఈ నీళ్లతోటి కూడా పండించుకుంటాం. రాయల్ గారు అన్నట్టుగా మేము ఈ నీళ్లు పెట్టుకునే లోపల మీరు ఆ టన్నెల్ తవ్వించుకుంటే పాలేరుకు వస్తాయి. అప్పుడు ఖమ్మం జిల్లా శాశ్వతంగా అన్ని నియోజకవర్గాల్లో మనం సుమారు 7 లక్షల ఎకరాలు, 8 లక్షల ఎకరాలకి గోదావరి నీళ్లు వస్తాయి. భూగర్భ జలాలు పెరుగుతాయి. ఇప్పుడు మన భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయినాయి, 300 అడుగుల దాకా వెళ్ళినాయి, మోటార్లకు అందట్లేదు. అందుకనే మనం మళ్ళీ నీళ్లు పెట్టుకుంటేనే చెరువుల్లో కుంటల్లో ఉంటే కనీసం భూగర్భ జలాలు వస్తాయి. కలెక్టర్ గారు కొత్తగూడెం చెప్పినట్టుగా అందరూ హార్టికల్చర్ చేయండి, తప్పని చోట ఉంటే వరి పొలం చేసుకోండి, అంతే తప్ప మీరు పైసలు వచ్చే వ్యవసాయం చేయండి, మీ కుటుంబాలు బాగుపడే వ్యవసాయం చేయండి, మీ పిల్లల్ని చదివించుకునే వ్యవసాయం చేయండి, మీరు సంతోషంగా ఉండే వ్యవసాయం చేయండి. భవిష్యత్తు ఏ దేనికి లేదు, ఒక వ్యవసాయానికి తప్ప. మీరు చూస్తారు రేపు భవిష్యత్తులో ఈ భారతదేశంలో వ్యవసాయానికి తప్ప ఉన్నటువంటి కీర్తి కానీ, ఖ్యాతి కానీ, ప్రాధాన్యత కానీ, పేరు కానీ ఇంకొక వృత్తికి ఉండనే ఉండదు. ఇప్పటికే వ్యవసాయం చేసేవాళ్ళు అంటే అందరూ లేచి దండం పెడుతున్నారు. ఎందుకంటే అన్నం పెట్టేటటువంటి రైతు ఈరోజు వివిధ రకాల పంటలు పండించే స్థాయికి వచ్చారు. బుగ్గపాడులో నేను రేపు 2-3 నెలల్లోనే అక్కడ కూడా 2-3 యూనిట్లు ఓపెన్ చేయాలని డైరెక్టర్కి చెప్పాను. ఐఐసి తప్పకుండా ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఆడను కూడా త్వరలోనే బుగ్గపాడు మెగా పార్కులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మా కలెక్టర్ గారికి విమానాశ్రయం ఒకటి ఉంది, సారపాక రైల్వే లైన్ ఉంది. ఈ రెండు కూడా మంత్రులతో మాట్లాడుతున్నాం. అది కూడా కలెక్టర్ గారు మనసు పెట్టి పనిచేస్తున్నారు. మా కలెక్టర్ గారు దేవరపల్లి రోడ్డు స్వాతంత్ర దినోత్సవం రోజున కలెక్టర్ గారు కారు మన బోర్డర్కి వచ్చేస్తుంది. ఒక ఫ్లైఓవర్ ఉంది దంసలాపురం దగ్గర. ఆ ఫ్లైఓవర్ పూర్తి చేస్తే రోడ్డు ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15కి నేను జెండా లేపి ఆ రోడ్డు మీద వస్తాను.